Bro, hi bro.
ఆయన Jaganmohan Reddy గారన్న.
A P next C M? Why Jagan?
Why Jagan అంటే డెవలప్మెంట్ బాగా చేస్తున్నారు, తన వల్ల చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. మెయిన్ ఏపీ డెవలప్మెంట్ అయ్యింది, కానీ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో ఫస్ట్ ఏపీనే ఉంది when compare to telangana లో. నెక్స్ట్ వచ్చి తను చేసిండేది అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన. ఈ దీనివల్ల చాలామంది స్టూడెంట్స్ పోని వాళ్ళు కూడా స్కూల్కి ఈ బెనిఫిట్స్ మంది చాలామంది ఎడ్యుకేటెడ్గా ఉంటున్నారు. సో నాకైతే అది ఫస్ట్ బాగా నచ్చింది. ఇంకా సెకండ్ వచ్చి త్రీ క్యాపిటల్స్ అన్నారుగా, అది కూడా బాగా నచ్చింది నా. ఇప్పుడు మనము telangana ఏపీ కంబై కాంబినేషన్గా ఉన్నప్పుడు మనమంతా డెవలప్మెంట్ ఇక్కడ హైదరాబాద్కే చేసాము. సో ఎప్పుడైతే బైఫర్కేట్ అయిందో అప్పుడు మొత్తం మనమంతా డెవలప్మెంట్లో లేము ఏపీ అనమాట. సో త్రీ క్యాపిటల్ పెట్టడం ఏమంటే ప్రతి రీజన్లోను ప్రతి జోన్లోనూ డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు శ్రీ ఆ, ఇదేంటి కర్నూలు, అలాగే అమరావతి, ఇంకోటి వైజాగ్, ఇట్లా పెట్టడం వల్ల ఓకే ఆ జోన్లో డెవలప్మెంట్ ఉంటుందని నాకు బెస్ట్ అనిపిస్తుంది three AP capital అనేది.
Okay, and Kalyan గారు కళ్యాణ్ గారు అన్నారు జ- jagan గారికి మాట్లాడడమే రాదు, ఒక తిట్టాలన్నా పేపర్ చూసి తిడతారని, దానికి మీరేమంటారు?
మాటలతో ఏముంది, నా మాటలు ఎవరైనా మాట్లాడేస్తారు. అసలుకి ఉండాల్సిన నాలెడ్జ్గా తను ఏం చేయాలో అనేది సైలెంట్గా చేస్తున్నారు జగన్ అన్న. తన షో చేసుకోవడం లేదనమాట ఫస్ట్.
ఓకే, అంటే అలియన్స్ ఉంది కదా బ్రో, chandrababu కళ్యాణ్ గారు, వాళ్ళకి ఎక్కువ ఉంటుంది కదా ఓటింగ్.
అలా ఏం లేదు నా, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గెలిచలేము అని అనుకున్నారు కాబట్టి వాళ్ళు కంబై కంబైండ్ అయ్యి ఒక మెర్జ్ అయ్యి పోటీ చేస్తున్నారు. మా జగన్ అన్న కాన్ఫిడెన్స్ ఉంది, ఒక్కడే సింహంలా పోరాడతాను, ఖచ్చితంగా గెలుస్తాననే కాన్ఫిడెన్స్ ఉండడం వల్ల ఒక్కడే సింగిల్గా పోటీ చేస్తున్నాడు.
అంటే ఉన్న దాదాపు నలభై మంది టికెట్లు ఇవ్వలేదు, గుడివాడ అమర్నాథ్కి ఇవ్వలేదు, రోజా గారికి ఇవ్వలేదు, వాళ్ళు సరిగ్గా వర్క్ చేయనందుకే ఇవ్వలేదు. బట్ ఎలా గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
అలా ఏం లేదు నా, ఇప్పుడు ఎమ్మెల్యేలని మారుస్తూ ఉండాలి, మారుస్తూ ఉంటేనే కదా డెవలప్మెంట్ ఎక్కడ ఏముంటుంది, ప్రజలకు ఏమి కావాలని తెలుస్తుంటుంది. కాబట్టి అలా చేంజ్ చేసిండొచ్చు అంతేగా.
ఓకే, chandrababu jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
ఆ, నన్నైతే జగన్మోహన్ రెడ్డి గారు.
మీ ఓటు ఎవరికి?
ఆ, ఇప్పుడు ఫస్ట్ టైం నాకు ఓటాకు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా జగన్ అన్నకి నా ఓటన్నా.
Thank you అన్న.